హాయ్ అండి, ఈరోజు వంకాయ కర్రీ, అది కాజు గుత్తి వంకాయ కర్రీ. ఒకసారి ఇలా చేసి చూడండి. రైస్లోకి రోటీలోకి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేకాదండి, ఇందులో కాజు ఉండడం వల్ల టేస్ట్ మాత్రమే కాదు, ప్రోటీన్ కూడా ఎక్కువ. వంకాయని ఫైబర్ క్వీన్ అంటారు. పొట్టలో గాలి ఉబ్బరం తగ్గిస్తుందండి. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. డయాబెటిక్స్కి కూడా మంచిదండి. వెయిట్ లాస్కి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం, కొలెస్ట్రాల్ తగ్గడంలో కూడా చాలా ఉపయోగం అండి. రైస్కి చపాతీకి ఏదైనా కూడా సూపర్ కాంబో అండి ఇది. అన్నం మీద వేసుకొని తింటే చేతులు ఆగవు. ఇలాంటి ఇంకా చూడాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా ఇవి మనం తిన్నా కూడా చాలా ఆరోగ్యానికి ఉపయోగం అండి. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. చూడండి, మనం వేసినవన్నీ కూడా నేను మీకు రాస్తానండి. అన్నీ చూడండి ఒకసారి, ఎంత టేస్ట్ ఉంటుందో చూడండి. తిన్నాక నాకు కామెంట్ పెట్టండి. Okay, bye.